హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఇదేంటా అని చూస్తున్నారా? సోడిపిండి అంటారు కదండి, రాగి పిండి కూడా అంటారు. ఈ నేను బెల్లం అయితే వేసాను ఇందులో. ఇప్పుడు రాగి పిండితో లడ్డూలు నా స్టైల్లో అయితే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను చూపిస్తానండి. బెల్లం అయితే వేసేసుకొని ఇట్లా అంతా కూడా చిన్న చిన్న గడ్డలు ఏమీ లేకుండా నీట్గా కలిపేసేసి పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇట్లా మూకుడైతే పెట్టుకోవాలండి. అది వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇంక ఇట్లా గరిటతో తీసుకుని మనం వేసేసుకోవడమే. సేమ్ ఇట్లా అట్లాగా అయితే వేసేసుకోవాలి. ఒకవైపు అయితే కాలిందండి, రెండో వైపు అయితే తిప్పాను, సరిగ్గా రాలే. ఒక్కొక్కటి ఇట్లానే కొంచెం ముక్కలు అయితే చూసుకోవాలి. రెండో వైపు కూడా కాలిపోయిందండి. ఇప్పుడు తీసేసి ప్లేట్లు అయితే పెట్టుకుందాము. ఫస్ట్ది అయితే కొంచెం ముక్క ముక్కలు అయిపోయింది. నెక్స్ట్ది అయితే మళ్ళీ కొంచెం స్లోగా తిప్పుతానండి, బాగానే వస్తుంది. ఏంటి రాగి పిండితో లడ్డూలు అని చెప్పేసి ఇట్లా దోశలు వేస్తుంది అనుకుంటున్నారా? నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? నా స్టైల్లో అయితే ఇలానే చేస్తాను నేనైతే. మరి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినడానికి అయితే చాలా ఈజీగానే తింటాం, కానీ చేయడానికే ప్రాసెస్ అంతా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. చాలా టైం పడుతుంది. స్లోగా వేయించుకోవాలి. సిమ్లో పెడితేనే మనకి స్లోగా మగ్గుతుంది. హైలో పెట్టేస్తే ఏంటంటే మళ్ళీ మాడిపోతుంది, సరిగ్గా రాదు. ముక్కలైనా కూడా పర్లేదండి, ఎందుకంటే మనం వీటిని ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకోవాలి. ఇంకా అవుతున్నాయండి, ఇంకా టైం పట్టుతుంది, ఇంకా స్లోగా అవుతున్నాయి కదా. నేనైతే ముందు అయిన వాటితో అయితే మీకు చూపించేస్తాను. ఇట్లా అన్నీ కూడా మళ్ళీ ఆల్రెడీ ముక్కలు అయి ఉన్నాయి కదా, మనం ఇంకా ముక్కల కింద చేసేసుకొని నేను ఫ్యాన్ కింద అయితే పెట్టి కొంచెం చల్లారి పెట్టేసేసుకున్నానండి. ఫ్యాన్ అవసరం లేదనుకుంటే చల్లగా చల్లారి పెడితే సరిపోతుంది. మిక్సీ గిన్నె తీసుకొని ఇట్లా అన్ని ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చూడండి ఇట్లా అయిపోవాలి. ఇలా మెత్తగా అయింది కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇంక ఇలా పొడిలా పట్టేసుకున్నాక చేతులకైతే నూనె కానీ ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి కానీ చేతికంతా అప్లై చేసుకొని ఇట్లా చుట్టుకోవాలండి. చూడండి అన్నీ కూడా ఇంక ఇలా అయితే చుట్టేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇట్లానే చేస్తానండి రాగి పిండితో అయితే లడ్డూలు. ఇంకా చాలా హెల్దీ ఫుడ్ కూడా ఇది. పిల్లలు తింటారు ఇష్టంగా, మనం బాగా లేడీస్ అయితే బాగా తినొచ్చు. ఇట్లకి చాలా బాగుంటాయి, మంచిది కూడా మనకి. ఓకే ఫ్రెండ్స్, నా స్టైల్లో అయితే ఇంతేనండి. రాగిపిండితో లడ్డూలు అయితే ఇట్లానే చేస్తాను. మరి మీరైతే ఎలా చేస్తారో కామెంట్లో అయితే పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో అయితే నాకు కామెంట్లో అయితే పెట్టండి.